అందరికీ నమస్కారం. ఈరోజు NAVYANDHRA TALENT HKTV Eluru జిల్లా జంగారెడ్డిగూడెం మండలం తాడువాయి శ్రీ వీరభద్రస్వామి దేవాలయం వద్ద ఒక మంచి కళాకారులను పరిచయం చేయాలనే ఆలోచనతో ఇక్కడికి రావడం జరిగింది. అణగారిపోతున్నటువంటి ప్రాచీన కళలను వెలుగులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఎంతోమంది మహానుభావులు వీటిపై కృషి చేస్తున్నారు. అందులో ప్రముఖ గురువులు హార్మోనిస్ట్ గారు శ్రీ ఎడవల్లి నానిబాబు గారు ఆధ్వర్యంలో కొంతమంది కళాకారులను వెలుగులోకి తీసుకొచ్చి చారిత్రకమైనటువంటి సంఘటనలను, చారిత్రకమైనటువంటి చరిత్రలను తెలియజేయాలన్న ఆలోచనతో ఒక మంచి కార్యక్రమం రూపొందించడం జరిగింది. ఇందులో భాగంగా మనం జంగారెడ్డిగూడెం మండలం పంగిడిగూడెం గ్రామానికి చెందినటువంటి శ్రీ అందుగుల ప్రభాకర్ గారిని మనం కలుస్తున్నాం. వీరి అనుభవాలు మనకి తెలియజేయబోతున్నారు. నమస్తే అండి ప్రభాకర్ రావు గారు.
నమస్కారం సార్.
ప్రభాకర్ గారు, మీరు ముందుగా మన ప్రేక్షకులకి మీ పేరు, మీ గ్రామం, మీ గురించి కొన్ని వివరాలు తెలియజేయండి.
అయ్యా, నా పేరు అందుగుల ప్రభాకరరావు అండి.
ఓకే.
మాది పంగిడిగూడెం గ్రామం. గత కొన్ని సంవత్సరాలుగా ఈ హరిశ్చంద్ర డ్రామా అనేది ఈ కళాకారులతోటి నేను వాళ్ళ వెనకాల వండుకుంటూ తిరుక్కుంటూ చూసుకుంటూ అలా ఎన్నుకుంటూ కొంతమంది జనంలో కళలు పోతున్నాయి, ఇంకా డ్రామాలు ఎక్కడే, ఇప్పుడు అంతా డ్రమ్టిక్ నాటకాలు అని చెప్పుకునే టయాల్లో ఏంటబ్బా ఈ హరిశ్చంద్ర డ్రామా కాదు, ప్రతి డ్రామా కూడా స్వయంగా మనం స్టేజ్ ఎక్కి పాడుతున్నారు ఈ కళాకారులు, ఇది అంతరించిపోతుందనే జనం మీద నాకు కడుపులో దోషి, ఏది ఏమైనా ఈ కళను బ్రతికించాల అనుకుని నాకు ఉన్నంతలో మా గురువుగారైన నానిబాబు గారి దగ్గర వెళ్ళి, రండి సార్, నేను ఏమన్నా ఈ హరిశ్చంద్ర డ్రామాలో నాని ఏమన్నా పాడగలే సత్తా నాకు ఉందా లేదని అడిగి, అయ్యో తర్వాత నువ్వు వస్తే నేను ఖచ్చితంగా నిన్ను తీర్చిదిద్దానని మా గురువుగారు చెప్పటం, నాకు మాట ఇవ్వటం, నేను ఈ కళలోకి రావటం, సత్య హరిశ్చంద్రలో అడవసీను రెండవ పోర్షన్ నేర్చుకుంటాం, ఈ కళను బ్రతికించడం, జనానికి తెలియపరచడానికి కళ రూపంగా నేర్చుకోవటానికి ముందుకు వచ్చానండి.
అవును అని అనుకున్నారు. ఓకే. ఓకే. మీకు మాట ఓకే. ఓకే. నేర్చుకోవడానికే ముందుకు వచ్చారు. సరే అండి, అయితే మీకు ఇంతకు ముందు ఏమైనా డ్రామాలు ఏమైనా టచ్ ఉందా?
టచ్ లేదండి, చూడటం అంతవరకేనండి.
కేవలం చూడటం వరకే.
అయితే మీకు ఈ కళారంగానికి సంబంధించి ఎటువంటి అనుభవం లేదు?
అనుభవం ఇంతవరకు ఎక్కడ లేదండి.
అయితే ఇది మీరు ఇదే ప్రథమం.
ఇది మీ ప్రథమం అండి.
అది గురువు గారితో మీరు ప్రాక్టీస్ చేస్తున్నారు?
గురువు గారితో పరిచయం ఏర్పడిన తర్వాత ప్రాక్టీస్ చేస్తున్నానండి.
ఎక్కడెక్కడ చేస్తున్నారు మీరు?
మేము ఇక్కడ నల్లజర్లండి, ఇక్కడ గన్నవరం దగ్గర తేలప్రోలు, ఇంకా ఈ is Jagannathapuram దగ్గర శ్రీ లక్ష్మీ నరసింహస్వామి తిరణాల్లో కొన్ని చోట్ల ఇలాగా ఒక 4-5 డ్రామాలు మా గురువు గారు మాతోటి స్టేజ్ ఎక్కించి నాటకాలు ఆడిచ్చారండి.
ఓకే. తిరునాళ్ళు. ఓకే. ఇప్పటి వరకు మీరు సత్యహరిశ్చంద్రలో అది అడవి సీన్ ఒకటి నేర్చుకుంటున్నారు.
అడవి సీన్ ఒకటేనండి నేను నేర్చుకునేది.
ఇది ఒకటే ఈ పౌరాణికానికి సంబంధించి.
ఆయా పౌరానికి సంబంధించండి.
ఇంకా మిగతా డ్రామాలు ఏమి ఇంకా ప్రాక్టీస్ చేయలేదా?
ఇంకా ప్రాక్టీస్ చేయలేదండి. ఇది గురువు గారు ఇది స్వచ్ఛంగా వచ్చిన తర్వాత ఇంకో దాంట్లోకి వెళ్ళి మా గురువు గారిని ఈ వివరాలు తెలుసుకుని ఇంకో దాంట్లోకి తర్వాత మేము ప్రవేశం చేయాలనుకుంటున్నామండి.
ఓకే. చేయాలనుకుంటున్నారు. ఓకే. మరైతే మీరు ఇప్పుడు డ్రామాలో చేస్తున్నారు కదా, మరి దీన్నే వృత్తిగా తీసుకోవాలనుకుంటున్నారా లేదా ఇంకేమైనా పని చేస్తున్నారా మీరు?
అయ్యా దీన్ని వృత్తిగా తీసుకునే పని చేస్తుంటామండి.
ఓకే.
ఖాళీ టైంలో కూలి పనులకి వెళ్తామండి.
కూలి పనులకి వెళ్తారు.
కూలి పనులు లేని టైంలో చేసుకుంటూ ఈ కళాకారులు ఈ కళను పోషించుకుంటూ కళను కాపాడాలని మా గురువు గారి దగ్గర ఈ కళను ప్రోత్సహించుకుంటూ వారి దగ్గర నేర్చుకుంటున్నామండి.
కూలి పనులు చేసుకుంటూ ఈ కళను కాపాడాలని చూస్తున్నారు. ఓకే. సరే ప్రభాకర్ గారు, మీకు మ్యారేజ్ అయిందా?
మ్యారేజ్ అయిందండి.
ఎంతమంది పిల్లలు?
నలుగురు మగపిల్లలండి.
ఓకే. మీకు ఈ డ్రామాలు నేర్చుకుంటున్నారు కదా, మరి ఇంట్లో ప్రోత్సాహం ఎలా ఉంది?
ప్రోత్సాహం అంటే మా భార్య మా పిల్లలు పనులకి వెళ్తారండి, నేను కూడా పనికి వెళ్తాను.
అవును.
ఈ డ్రామా నేర్చుకునేదండి ఎప్పుడన్నా నెలకు ఒకసారి ఈ పెట్టి మీద పాడటానికి నెలకు 2 సార్లు వస్తామండి.
అవునవును.
ఎక్కడన్నా నాటకాలు ఆడాలంటే సాయంకాలం 7 గంటలకు వెళ్తామండి. మా పని చెడిపోదండి.
అంటే మీ పని మీరు చూసుకుంటూ ఈ ప్రోగ్రామ్స్కి,
చూసుకుంటూ మా బ్రతుకుతేరు చూసుకుంటూ ఈ ప్రోగ్రాంకి వస్తాను సార్.
ఎందుకంటే కళ మీద ఉన్నటువంటి అభిమానం.
కళ మీద ఉన్న అభిమానం ప్రేమతోటి ఈ కళ అంతరించకూడదు, ఈ కళలు ఎప్పుడు ఇలాగా ఉండాలని దాని మీద ఆ మనస్తత్వం మీద నేను ఈ కళ వచ్చాను సార్.
అవును. ఓకే. చాలా చాలా సంతోషం అండి ప్రభాకర్ రావు గారు. మీరు అడిగిన వెంటనే మాకు మీ యొక్క ఇంటర్వ్యూ ఇచ్చి మాతో కలిసి మా ప్రేక్షకులందరికీ మీ అనుభవాలను పంచుకున్నందుకు మా NAVYANDHRA TALENT HKTV తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అండి.
ధన్యవాదాలు సార్. ధన్యవాదాలు.
మరిన్ని వీడియోస్ కోసం NAVYANDHRA TALENT HKTVని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.